హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మనం వచ్చేసి మార్నింగ్ మార్నింగే సో ఒక రెసిపీ చేసుకుందాం. సోనికి లంచ్ బాక్స్ వండుతున్నాను అనమాట. అలాగే మనకి రెసిపీ కూడా అవుతుంది కదా, అందుకోసమని రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే మనం దానికోసం రైస్ తీసుకుందాం. బాస్మతి రైస్ ఒకటి రెండు గ్లాసులు అనమాట. అంటే రెండు గ్లాసుల రైస్ కడిగి పెట్టుకుందాం ముందు, ఓకేనా? రెండు సార్లు బాగా కడగొద్దు వీటిని. బాగా కడిగినామనుకో ఇంకా బియ్యం అన్నీ ఇరుగుతాయి అనమాట. కొంచెం అట్లా ఇట్లా ఇట్లా అనేసి బాగా కడిగినా కూడా దీని పాలిష్ అన్నది పోతే టేస్ట్ అన్నది ఉండదు రైస్. అందుకే కొంచెం ఇట్లా సున్నితంగా ఇట్లా ఒక రెండు సార్లు కడిగేసి ఇట్లా పారేసి కొన్ని వాటర్ వాడేసి మళ్ళీ పట్టి పక్కకు పెట్టేద్దాం. సో ఇట్లా నేను మూత పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దాం దీన్ని, ఓకేనా? ఈలోపు మనం ఏం చేద్దామంటే ఒక ఆరు టమాటాలు తీసుకున్నాం. నేను చక్కగా కట్ చేసి మిక్సీ పట్టుకొని వస్తాను. దాంట్లోకి ఒక ఎంత ముక్క అంటే చిన్నగా ఎంత ముక్క వేస్తాను అనమాట. ఎందుకంటే మనకి కలర్ రావడానికి ఇవన్నీ ఎందుకు అని చెప్తాను. ఏంటంటే టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. దానిలో కలర్ కోసం ఇది వేస్తున్నాను. మామూలుగా టమాటా రైస్ చేస్తే ఏమైందంటే కలర్ ఎక్కువ వస్తలేదు, కొంచెం ఒక ముక్క కలుపుదామని చెప్పేసి ఇందులో ఇది వేసి చక్కగా మిక్సీ పట్టుకొని వస్తాను, ఓకేనా? టమాటాస్ ఇట్లా కట్ చేసుకున్నాం. అట్లాగే బీట్రూట్లు కూడా చిన్న ముక్కలు కట్ చేసిన అనమాట. ఇవి మిక్సీ పట్టేసుకుంటాం. ఇప్పుడు ఇంకా మిక్సీ పట్టిందండి. ఒక్క చేతితో తీయడం కష్టం కదా ఈ మూతలు. సో ఇట్లా మెత్తగా పట్టేసిన ఒక చిన్న ముక్కే కానీ చూడండి ఎంత కలర్ వచ్చింది ఇది. అందుకోసమే బీట్రూట్ వేసిన అనమాట. ఎప్పుడు టమాటా రైస్ వండినా కూడా కలర్ వస్తలేదు కలర్ఫుల్గా. ఇంకా మా పైన రెంట్కు ఉండేది రెడ్డిస్ ప్రేమ అని, తను మాకు ప్రతి వీక్ ఆమె టమాటా రైస్ చేసేది, మసాలా అవి వేసి బాగా చేసేది. కానీ చూస్తే నాకు బగారా రైస్ లాగానే కనపడేది, టేస్ట్ బాగుండేది. మాకు ఖచ్చితంగా ఒక ప్లేట్ వచ్చేది అనమాట, తినండి అని. చాలా బాగా చేసేది తను. అప్పటి నుంచి మాకు కూడా అలవాటు ఏం చేసుకోవడం, కానీ కలర్ రావట్లేదు అనమాట. ఎంత పండు టమాటాలు వేసినా అదొక బ కొంచెము బగారా కలర్ మీద కొంచెం ఎక్కువ వస్తుంది తప్ప ఇంత రెడ్ కనపడట్లేదు. అందుకోసమని ఒక బీట్రూట్ ముక్కేద్దాం, ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సో ఇట్లా పట్టేసుకున్నాం కదా, మనకు బియ్యం కూడా ఇంకా హాఫ్ అన్ అవర్ అయింది కదా, ఇదిగోండి బియ్యం కూడా నాన్నాయి కదా, హాఫ్ అన్ అవర్ అయింది, రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అంతాని గిన్నెలకు వేసుకుందాం. అసలు కలర్ ఎంత వచ్చేసిందో. కొన్ని వాటర్ వేద్దాం ఇందులో చేయగడుక్కోవడానికి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ పంపేసేద్దాం. పంపేసి ఓన్లీ రైస్ను ఇందులో వేద్దాం. స్పూన్ పడుద్ది అయింది. చక్కగా నాన్నే చూడండి, ఒక అరగంట సేపు అయితే చాలా బాగా అయింది రైస్ అనమాట. ఎప్పుడు కానీ బాస్మతి రైస్ వండినప్పుడు నానబెట్టాలి ముఖ్యంగా. ఎంత నానితే అంత బాగా అయింది అనమాట రైస్ అది. సో ఈ బాస్మతి రైస్ అనే కాదు, ఎవైనా ఒక గంట ముందు నానబెడితే సూపర్గా అవుతుంది. కాకపోతే ఇవి మాకు మొన్న తీసుకొచ్చినప్పుడు ఉండే పోచమ్మల నాడు తెచ్చినాం కదా, రైస్ ఉన్నాయన్నమాట. ఇంకా వేద్దామని చెప్పేసి వేసి వేసినాము. ఇవి వాడుకుంటున్నాం అన్నట్టు. ఇట్లా కలిపేద్దాం చక్కగా. ఇందులోకి ఇప్పుడు వాటర్ కావాలి కదా మనకి. ఎన్ని, రెండు గ్లాసులు కదా. రెండు గ్లాసులకి వాటర్ ఎంత అంటే ఒకటి ఒకటి రెండు మూడు గ్లాసులు. మూడు గ్లాసులని ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. ఇదంతా ఎందుకు వేస్ట్ చేయడం. నిజానికైతే బాస్మతి రైస్కు ఒకటికి రెండు గ్లాసులు వేసుకోవాలి. నేను ఎంత వేస్తా అంటే చూడండి, మూడైనా కదా, మూడున్నర. ఇంకా కొంచెం వేద్దాం, ఎక్కువ వద్దు. ఎందుకంటే అందులో టమాటా గుజ్జుల రసం వచ్చింది కదా బాగానే, అందుకోసమని ఈ మాత్రం ఒక పావు తక్కువ వేసుకున్నాను అనుకోండి నాలుగు గ్లాసులకి. సో ఇట్లా అని స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ అంతే వండేద్దాం. ఇంకా దీంట్లోకి సరిపోను సాల్ట్ వేద్దాం, అంతే సరిపోతుంది. ఎందుకంటే టమాటా పులుపు కదా, కలర్ మాత్రం అది కానీ పులుపు ఉంది అంతా టమాటా అందులో కదా. సో ఇంకా ఉడికించుకున్నాం, మూత పెట్టేసి మనం. ఓకే, ఇక చక్కగా ఇందులో కొంచెం మనం ఒకటి వేసేది వేద్దాం, డాల్డా వేద్దాం. ఫ్రిడ్జ్లో వేసేసరికి ఎట్లా అయింది చూడండి, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది అనమాట. సాల్ట్ వేసినాం కదా, ఇట్లా చిన్నగా సిమ్లో పెట్టేద్దాం, అదే ఉడుకుతూ ఉంటుంది అన్నట్టుగా. మూత పెట్టేసుకుందాం. కలిపి చూద్దాం మనం. ఓకే, దగ్గరకు వస్తుంది కదా. ఇట్లా పెట్టేసి దీన్ని సిమ్లో పెడదాం. చూడండి అన్నం రైస్ మంచిగా పుల్లలు పుల్లలు ఉడికింది అనమాట. అంతే, బాగా ఉడకొద్దు అనమాట. సో సిమ్లో పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టేసుకున్నాం స్టవ్ చాలు. ఇంకా ఒకసారి చూద్దాం ఇంకా. ఓకే, సూపర్గా ఉమ్మగిలింది. సో మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇట్లా దీన్ని పక్కకు దింపి వేరే దానిలో ట్రాన్స్ఫర్ చేద్దాం. దీన్ని కొంచెము అదైనాక వేరే దానిలోకి మార్చుకుందాం మనం. మనం ఇందులోకి తీసుకుందాం. ఓ కాలుతా సూపర్. పట్టుకారుకు చెయ్యికి ఆగేటట్లేదు నాకు ఇదంతా రైస్. ఓహో, చెయ్యి బ్యాలెన్స్ ఆగుతలేదు, హైట్ ఎక్కువైంది, బ్యాలెన్స్ ఆగుతలేదు కాబట్టి చిన్నగా ఇట్లా పెట్టేసి తీస్తూ ఉంటాం. మంచిగా ఉడికింది మెత్తగా రైస్. కొంచెం మరీ తీయదు, ఇట్లా కొంచెం ఇట్లా పుల్లలు పుల్లలు చల్లారనిద్దాం. ఒక రెండు నిమిషాలు అయితే చల్లారుతుంది. అన్నం చల్లారే వరకు తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ ఒకటిన్నర పోస్తుంది అనమాట. స్టవ్ ఆన్ చేసుకోవాలి కదా. ఇంకా ఆయిల్ వేడెక్కింది కదా, మనం ఫస్ట్ తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం శనగపప్పు, పప్పులన్నీ మనకు చక్కగా కనిపించాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం, పల్లీలు, ఉల్లిపాయలు వేసేద్దాం, కరివేపాకు.
అట్లాగే ఒక ఎండుమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు తీసుకున్నాం. మధ్యలోకి మనం కొంచెం యాడ్ చేసేది ఉంది ఏంటంటే జస్ట్ ఇంగువ ఫ్లేవర్తో బాగుంటుంది అన్నమాట. ఓహో, ఇంకా ఇప్పుడు అల్లం వేసేసుకుందాం. ఇట్లా సెంటర్ కానీ కొంచెం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనము మామూలుగా టమాటా రైస్ అయితే తాలింపులో వేస్తాం కదా, అట్లా ఉద్దేశంతో వేసినాను. ఇట్లా కొంచెం నూనెలో వేగనిస్తే పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేద్దాం. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏం చేద్దామంటే కొంచెం పసుపు డామినేట్ చేస్తుంది, కొంచెం అట్లా ఉందా లేదా అన్నట్టు. ఇట్లా మంచి వాసన వస్తుంది ఇంకా అంతా కలిపేసి. ఇప్పుడు ఆ రైస్లోకి మనం సాల్ట్ వేసినాం కదా, ఈ వీటిలలో సరిపోను కొంచెం వేసేసుకుందాం. ఎందుకంటే గింజలు అనేవి చప్ప చప్పగా ఉంటాయి అన్నమాట తింటూ ఉంటాయి. సో కారం అనేది సరిపోతుంది. మూడు పచ్చిమిర్చి తీసుకున్నాం, ఒక ఎండుమిరపకాయ కదా, ఏం అక్కర్లేదు. ఇంకా మసాలా మన ఇంట్లో చేసింది. సో ఇంత వేస్తున్నా, ఎక్కువ ఏమొద్దు. సూపర్. ఇంకా ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఇందులోకి పంపేసుకుందాం. ఎట్లా కనపడుతుంది చూడండి, కలర్ అది సూపర్ కదా. ఇప్పుడు చక్కగా కలిపేద్దాం. అబ్బో మూత పడకే పులిహోర కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. మా సోనికి బాక్స్లో కానీ ఇంకా కొంచెం తినడానికి కూడా అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఫైనల్ టచ్అప్ ఉంది, అదేంటంటే తెస్తా ఉండండి. ఫైనల్ టచ్అప్ అంటే ఒక నిమ్మకాయని పిండుకున్నాం. ఆ పులుపు ఇది మంచిగా చక్కగా ఉంటుంది. చల్లార పెట్టాలి, వేడి మీద మాత్రం పిండొద్దు. మళ్ళీ ఒకసారి మొత్తం ఇట్లా కలిపేసుకున్నాం. ఓహో సూపర్.
సో రెడీ మన టమాటా రైస్ ఇంత అయింది. బాక్స్ పోను మాకు కప్పులు కప్పులు కూడా వస్తాయి అన్నమాట. సో ఇదండి వీడియో. టమాటా రైస్ ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా వండండి, చాలా బాగుంది కదా. నేను ట్రై చేసిన చాలా బాగా అనిపిస్తుంది, కలర్ కూడా బాగుంది. Thank you మీ జ్యోతి. కొత్తిమీర వేసుకుందాం కొంచెం. ఇంత కట్ చేసి వేయకపోతే ఎట్లుంటుంది చెప్పండి. థంబ్నైల్ కోసం ఉండదు ఆ మాత్రమైన బిల్డప్ మనది. మీరు ఎట్లాగో సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్లు పెట్టట్లేదు, కానీ కొంచెం షేర్ కూడా చేస్తలేరు. కానీ ఏదో నా తాపత్రయం నాది అట్లా. రైట్.